Bosukancherla, Janasena speaker panel member. Hello అండి, చెప్పండి బోసు, ఫస్ట్ మీరు ఇండస్ట్రీలోనే ఉన్నారు.
హలో,
జనసేన కంటే ఫస్ట్ ఇండస్ట్రీలో ఏం జరుగుతోంది?
అందరికి నమస్కారం అండి. అయితే మీరు చెప్పిన ఏదైతే స్టేట్మెంట్ ఉందో ఇండస్ట్రీలోనే ఎందుకు ఇలా జరుగుతుందనే దానికి నేను టోటల్గా వ్యతిరేకిస్తానండి ఆ స్టేట్మెంట్ని. ఎందుకంటే ఒక్క ఇండస్ట్రీలోనే కాదు, మీరు చూస్తే బయట కూడా విడాకులు జరుగుతుంది కదా. ఇప్పుడు విడాకులు కానీ లేకపోతే ఎక్స్ట్రా మెటీరియల్ అఫైర్స్ కానీ, అది ఈవెన్ you know industry సంబంధించకుండా కంపెనీలో జరుగుతుంది. మీ companies act two thousand thirteen ప్రకారం, అంటే ఇంతకుముందు కూడా ఉండేది, ఉమెన్ హెరాస్మెంట్ సెల్ అని ఒకటి ఉంటుంది. ప్రతి కంపెనీ వాళ్ళ కంపెనీలో ఒక కమిటీ ఉండాలి ఉమెన్ హెరాస్మెంట్ సెల్ అని. దానికి ఒక మెయిల్ ఐడి, టోటల్ ఇద్దరు ఇండిపెండెంట్ డైరెక్టర్స్, ఒక డైరెక్టర్స్ అపాయింట్ చేసి ఉండాలి. అంటే not only ఇండస్ట్రీని కాదు, ప్రతి చోట పనిచేసే ప్రతి చోట అమ్మాయిలకి రక్షణ ఇవ్వ ఇవ్వడం అనేది ఉద్దేశంతో అది కంపెనీస్ యాక్ట్ ఇండియాలో ఉన్న ప్రతి కంపెనీకి అప్లై అవుతుంది. అది నా ఉద్దేశం ఏంటంటే అండి, ప్రతి చోట ఉంది ఇది, ఒక చోటనే కాదు. సి ఉమెన్ హెరాస్మెంట్ అనేది హ్యూజ్ నెంబర్స్. ఇప్పుడు మెన్ కూడా హెరాస్మెంట్ ఉంది, కానీ కంపేర్ టు that ఉమెన్కి చాలా ఎక్కువ ఉంటుంది. Ninety nine percent womens harass ఎక్కువ ఉంటుంది. ఒకటో ఎక్కడో ఒక చోట ఒకరిద్దరు అబ్బాయిల్ని అమ్మాయిలు హెరాస్ చేసిన మాట వస్తుంది, కానీ బట్ నైంటీ నైన్ పర్సెంట్ ఉమెన్కే ఎక్కువ హెరాస్మెంట్ వస్తుంది. కాబట్టి మనం నిర్భయ యాక్ట్ కావచ్చు, ఉమెన్ హెరాస్మెంట్ కమిటీ కావచ్చు, లేదా ఇప్పుడు జరుగుతున్న ఇష్యూస్ వల్ల ఇంకేదైనా కొత్త యాక్ట్ తీసుకొస్తారు. ఎందుకంటే మీకు వరకట్న వేధింపులకి ఉమెన్ ఫేవరెటిజంగా ఉన్న ఒక సెక్షన్ కూడా ఉంది, త్రీ నైంటీ ఎయిట్ సెక్షన్, దాని ప్రకారం కావచ్చు. ఉమెన్కి ఫేవరెట్ అంటే ఉమెన్ రక్షణ కోసం రకరకాల మనం ఎన్ని పెట్టినా కానీ మన సనాతనంగా ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి, వెళ్తానే ఉన్నాయి, ఉమెన్ ఎంపవర్మెంట్ జరుగుతూనే ఉంది. బట్ స్టిల్ మనం ఎక్కువ ఏం చూస్తున్నామంటే సినిమా ఇండస్ట్రీ అనేది అట్రాక్టివ్ అయిపోయింది. అంటే వాళ్ళందరూ సూపర్ మ్యాన్లు, సినిమాలో ఉండే వాళ్ళందరూ గొప్ప మనుషులు, వాళ్ళ క్యారెక్టర్లు సూపరు, వాళ్ళు సూపర్ స్టార్లు లేకపోతే మెగాస్టార్లు. సో ఇవన్నీ మనకి సామాన్య జనాల్లో ఒక రకమైన అట్రాక్షన్ ఉండేసరికి ఇక్కడ చీమ చిటుకుమన్నా అంటే చిన్న విషయానికి కూడా మోర్ అట్రాక్టివ్ అయిపోతున్నాం, మోర్ అటెన్షన్ అయిపోతున్నాం. అదర్వైజ్ ఇలాంటి ఇన్సిడెంట్సే బయట కోకొల్లలు కంపెనీలో కావచ్చు, పర్సనల్ ఇష్యూలో కావచ్చు, చాలా ఉన్నాయి. సో నేనేమంటానంటే అండి, మనం ఏదైతే ఇష్యూ జరుగుతుందో అది సినిమా ఇండస్ట్రీకి ఆపాదించకుండా అది ఇండివిజువల్ ఇష్యూగానే చూడమనేది నా you know మా ఒపీనియన్. అది it cannot be seen as a industry related, దానివల్లే జరుగుతుందని దానికంటే కూడా ఆ పర్సన్స్ మధ్యలో ఉండే రిలేషన్షిప్ వల్ల జరిగిన మిస్అండర్స్టాండింగ్ కావచ్చు, you know advantage కావచ్చు, డిసడ్వాంటేజ్ కావచ్చు.
అయితే
అంటే నీ అడ్వాంటేజ్ తీసుకుని ఇలా వాడామనే దానికి ఓన్లీ ఇండస్ట్రీనే కాదండి, ఆ ఇద్దరి మధ్య ఉండే రిలేషన్. ఇప్పుడు జానీ మాస్టర్ గారి కేసులో ఏమైంది, సిక్స్ ఇయర్స్ అండి, ఇప్పుడు నైన్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి జరుగుతుంది. Why today? ఈ ఎయిటీన్ ఇయర్స్లో జరిగినప్పుడు ఎక్కడో చోట చేయొచ్చు కదా, ఈ రోజే ఎందుకని? Because ఆ రిలేషన్షిప్లో ఎక్కడో మిస్అండర్స్టాండింగ్, ఎక్కడో ఒకళ్ళు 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 అంటే వీళ్ళకి ఏదో కావాలనుకున్నారో అది జరగలేదు, లేదా అవతలకి ఏదో కావాలనుకున్నారో జరగలేదు. So it takes so much of time. అంటే it is nothing to do with the industry. Cinema industry starting నుంచే ఉండాలి. సో బట్ ఇక్కడ అట్రాక్షన్ ఎక్కువ ఉండడం వల్ల పీపుల్ అటెన్షన్ ఎక్కువ ఉండడం వల్ల ఇది more you know media attention ఎక్కువైపోయింది, అంతే, అంతకన్నా ఏం లేదు.
అంటే మీరు చెప్పినట్టు సినీ ఇండస్ట్రీలోనే ఎందుకు అంటే ప్రతి ఇండస్ట్రీలో ఉంటుంది. కాకపోతే వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత సెక్సువల్ హెరాస్మెంట్ భరించటం కానీ అలాంటిది జరుగుతుంది. ఇక్కడ అలా కాదు, అవకాశాలు ఇప్పిస్తానని నమ్మించి ఎక్స్ప్లాయిట్ చేయటం అన్నది జరుగుతోంది సినీ ఇండస్ట్రీలో.
ఈవెన్ బయట కూడా ఉంటుంది మేడం. ఇప్పుడు సినిమాలోనేమో అవకాశం ఇస్తామని, కంపెనీలోనేమో ప్రమోషన్ ఇస్తానని, మీరు ఇంకొక చోట ఎక్కడైనా చేస్తే మీకు మంచిగా ఏదైనా డబ్బులు ఇస్తానని, ఎక్కడో చోట ఏదో ఒక ఎక్స్ప్లాయిటేషన్ ఉంటుంది. ఎక్స్ప్లాయిటేషన్ అవ్వ అయ్యేది ఎవరైతే ఉన్నారో ఉమెన్ మోర్ అవేర్నెస్ ఉండాలి. ఆ అవేర్నెస్ దాని ప్రకారం వాళ్ళు నా అవతల వాళ్ళు నన్ను ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారా లేకపోతే నిజంగానే వస్తుందా అనే దగ్గర ఇండస్ట్రీలో ఏమైపోతుందంటే ఈ ఈ తలుకు బెలుకులు, ఆ ఫ్రీడమ్, ఫ్యాండమ్ ఇవన్నీ చూసి అమ్మాయిలు నాకు అది వస్తుంది, నేను ఇప్పుడు నేను లొంగిపోతే నాకు అప్పుడు ఆ ఫ్యాండమ్ ఎంజాయ్ చేస్తానే ఒక మిస్కన్సెప్షన్లోకి వెళ్ళిపోయి ఎక్కువ మంది ఎవరో మాయ మాటలు చెప్పే వాళ్ళ దానికి వెళ్తున్నారు. అది సినిమా ఇండస్ట్రీలో అవుతుంది. ఈవెన్ కంపెనీలో కూడా ప్రమోషన్ ఇస్తానన్నప్పుడు బయట కూడా వచ్చినాయి కదండి కేసులు, కంపెనీలో కూడా ఎన్ని హెరాస్మెంట్ కేసులు బయటకు వచ్చినాయి. దానికని సపరేట్ సెల్లే పెట్టారు. You know women harassment cell అనే కమిటీయే ఉంటుంది సపరేట్గా. అంటే ఎందుకు ఇన్ని కేసులు ఉండబట్టే పెట్టారు. సేమ్ వే బయట కూడా ఏదైనా డ్యాన్స్ క్లాసులు ఎక్కడో చేపించేవాళ్ళు లేదా ట్యూషన్ దగ్గర అని చెప్పి, see everywhere cases are there. అదేంటంటే మనం మోర్ అవేర్నెస్ క్రియేట్ చేసి, అంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని ఈ మధ్య మనం వింటా ఉన్నాం చిన్నప్పటి నుంచే. So that should be there, more awareness create చేస్తే ఈ ఈ చిన్న చిన్న వాటికి లొంగకుండా ఉమెన్ అనేవాళ్ళు మరీ too much of you know rebelness కాకుండా ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డ వాళ్ళు, ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది ముందే ఊహించుకొని ఒక లిమిట్ ఉమెన్ సైడ్ నుంచి ఉండాలి. అలాగే అబ్బాయిలు కూడా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు కఠినంగా శిక్షించేలాగా చట్టాలు రెండు ఉంటే ఖచ్చితంగా చేంజ్ ఉంటుంది దీంట్లో.
అంటే ఈ మధ్య ఎక్కడికక్కడే పుట్టగొడుగుల్లా ప్రతి వాళ్ళు యూట్యూబ్ స్టార్ట్ చేసేస్తున్నారు.
ఇన్ఫ్లుయెన్సర్స్
ఆ యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న బిగ్ వర్డ్ యూజ్ చేస్తున్నారు. వాళ్ళు హీరోలు అయిపోతున్నారు. అంటే ఆ హీరోలకి వీళ్ళందరూ అట్రాక్ట్ అయిపోతున్నారు.
వ్యూస్ అండి, దాంట్లో మీకు నెంబర్ ఆఫ్ వ్యూస్ వస్తాయి చూసారా, that became a parameter now.
Okay, ఆ వ్యూస్ కూడా ఇప్పుడు ఫేకే కదా. వ్యూస్ పెంచడానికి కూడా ఒక టీం ఉంటుంది, అది ఒరిజినలా కాదా తెలియట్లేదు.
అవును,
ప్రతి వాళ్ళు ఒక హీరో అయిపోతున్నారు. యూట్యూబ్ స్టార్ట్ చేసిన ప్రతి వాళ్ళు హీరో అయిపోతున్నారు. ఆ హీరోయిజాన్ని చూసి జనాలు అట్రాక్ట్ అయిపోవటం, జనాలు మోసపోవటం. అంటే దీన్ని మనం ఎలా చూడాలంటారు? అంటే ఒక సర్టెన్ గైడ్ లైన్స్ ఏమైనా గవర్నమెంట్ పెట్టాలంటారా?
మీరు మీరు గమనిస్తే మంచి ప్రశ్న అడిగారు ఇందాక. అంటే I mean ఒక one month two months back SEBI ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది, మీకు గుర్తుండే ఉంటుంది. Influencers is entire people are influencers, fin influence అంటారు. ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఫైనాన్షియల్ రిలేటెడ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కువైపోయి స్టాక్ మార్కెట్లో పెట్టండి, ఇందులో పెడితే మీకు ఈ అప్లికేషన్ వాడితే మీకు ఎక్కువ రోజుకి పదివేలు ఇన్కమ్ వస్తుందని చెప్పి ఈ మధ్య కాలంలో ఈ ఫే లోన్ అప్లికేషన్స్ అని చెప్పి ఇలాంటివి చాలా వచ్చినాయి బయట. ఇన్ని రావడం వల్ల ఏమైందంటే చాలామంది డబ్బులు పోగొట్టున్నారని చెప్పి సెబీ ఒకటి చెప్పింది. If anybody అంటే ఈ ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, మీరు ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి దానికి సంబంధించి నేను ఎవరికైనా మోసం జరిగితే మిమ్మల్ని శిక్షిస్తామనేది డైరెక్ట్గా సెబీ ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మీకు ఐడియా ఉందో లేదో తెలియదు, ఎవరైతే మీ ప్రేక్షకులకి నేను చెప్తాను, గూగుల్ చేసి తెలుస్తుంది. సెబీ ఒక నోటిఫికేషన్ ఇచ్చింది, బాబు ఫిన్ ఇన్ఫ్లుయెన్స్ మీ వల్ల ఎవరికైనా అన్యాయం జరిగి మీ వల్ల డబ్బులు పోతే మిమ్మల్ని మేము జైల్లో వేస్తాము అని చెప్పి డైరెక్ట్గా చెప్పేశారు. అప్పటి నుంచి మీరు గమనిస్తే ఈ మధ్యకాలంలో ఇన్వెస్ట్మెంట్ చేయమనడం కానీ డబ్బులు సంబంధించి ఈ స్టాక్ మార్కెట్ కొనడం అనేది తగ్గింది ఒకప్పుడుతో పోల్చుకుంటే. Only the registered people with SEBI should able to tell you, otherwise మిగతా వాళ్ళు ఎవరు చెప్పడానికి లేదు అన్నట్టు ఒక రూల్ తీసుకొచ్చిందండి. సేమ్ వే ఇప్పుడు మనకి కన్జ్యూమర్ కోర్టులు ఉన్నాయండి. ఒక ప్రొడక్ట్ నాకు సరే బాగాలేదు అంటే మనం వెళ్ళి కన్జ్యూమర్ కోర్టులో వేసి దానికి తగ్గట్టు పరిహారం పొందొచ్చు. సేమ్ వే ఎవరైతే ఇప్పుడు హర్ష సాయి గారు రీసెంట్గా దాని మీద ఒక మధ్యలో పెద్ద డిబేట్లు నడిచినాయి.
రైట్ బోస్ గారు, డిస్కషన్ కంటిన్యూ చేద్దాం.